బాడీని ఇలా ఫ్లెక్సిబిలిటీగా చేయాలి. తర్వాత వెనకున్న ఇద్దరు వీరభద్రాసన చేశారు. Virabhadrasana warrior posture. Relax all. Second one, second formation చేస్తున్నారు. స్టార్ట్ చేసేయండి ఆసన. స్టార్ట్ చేయండి. స్టార్ట్. మధ్యలో నిరాలంబాసన, చంటివాడు నిరాలంబాసన చేశాడు. పైన అర్ధచంద్రాసన వెనక్కి బెండ్ అయ్యాడు. ఇటుపక్క ఇద్దరు బద్ధ పద్మాసన అంటారు. పద్మాసనంలో చేతులు వెనక నుంచి ఆపోజిట్ పట్టుకోవడాన్ని బద్ధ పద్మాసన అంటారు. వీళ్ళిద్దరూ వృక్షాసనాలో పక్కకు వేరియేషన్ చేశారు. ఈ మొదలు ఇక్కడున్న ఈ పిల్లవాడు ఆ పిల్లవాడు ఏకపాద జానుశిరాసన అంటారు. జాను అంటే మోకాలు, శిరము అంటే తల. రెండు మోకాలికి తల వచ్చి ఆనించే స్థితిని జాను శిరాసన అంటారు. ఏకపాద జాను శిరాసన. రిలాక్స్. లాస్ట్ ఫార్మేషన్ స్టార్ట్ చేయండి. ముందిద్దరు పక్షి క్రియ, బటర్ఫ్లై పోస్చర్ అంటారు. ఫ్లెక్సిబిలిటీ పెరగడానికి చేసే ఆసనం ఇది. పక్షి క్రియ, ఈ చివర ఆ చివర. ఒక్క నిమిషం, కాన్సన్ట్రేషన్ పోతుంది వాళ్ళకి, ఒక్క నిమిషం. పక్షి క్రియ అంటారు. ఈ మధ్యలో ఏకపాద శిరాసన అంటారు. ఒక కాలు తలపై వేసుకొని కూర్చున్న స్థితి ఏకపాద శిరాసన. వీళ్ళిద్దరు ఉత్కటాసన, వాల్ చైర్ పోస్చర్. పెద్దవాళ్ళందరికీ బాగా తెలుసు. చిన్నప్పుడు మీ గురువులు పనిష్మెంట్ ఇచ్చేవాళ్ళు, గోడ కుర్చీ వేయమని. అదే స్థితి, అదే స్థితి ఇది. ఏకపాద ఉత్కటాసన.